హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇంతవరకు మనం మంత్రాలు, తంత్రాలు, యోగాలు, యంత్రాల గురించి చెబుతూ వస్తున్నాం. అయితే ఎంతసేపు మంత్రాలు తంత్రాలు చెప్పుకుంటూ ఉంటామా? భగవంతుని యొక్క వైభవం గురించి, భగవంతుని యొక్క చర్యల గురించి అప్పుడప్పుడు చెప్పుకుందాం కదా. త్వరలో వస్తున్నది శ్రీకృష్ణ జన్మాష్టమి. మనం ప్రతిరోజు భగవద్గీత చదువుతూ ఉంటాం, ప్రతిరోజు భగవానుడైన శ్రీకృష్ణుని మననం చేస్తూ ఉంటాం. అందులోనూ మేము ఉన్నది ఒరిస్సా. ఒరిస్సాకి అధిష్టానం వహించేది సాక్షాత్ జగన్నాథ స్వామి. జగన్నాథ స్వామి అంటేనే శ్రీకృష్ణుని యొక్క అవతారం. అయితే భగవంతుడు మనకి దర్శనం ఇచ్చేటప్పుడు అతని యొక్క ఆభరణములు, అతని యొక్క ధ్యానము అనగా అతను నిలుచునేది కూర్చునేది బట్టి అతని యొక్క చర్యలు, మహిమ, ఉపాధులు ఉంటాయి. అనగా ఏదైనా దేవతను దర్శనం చేసేటప్పుడే ఆమె యొక్క భంగిమ లేక అతని యొక్క భంగిమ, అతను ధరించి ఉన్న ఆభరణములు మరియు ఆయుధములను అనుసరించి ఆ దేవత యొక్క చర్యలు, ప్రతిచర్యలు మరియు మహిమలు ఉంటాయని శాస్త్రములు వచిస్తూ వస్తున్నాయి. అయితే భగవాన్ శ్రీకృష్ణుడు భాగవతంలో దశావతారముల గురించి చెప్పినప్పటికీ భాగవత ఉత్తముడు అంటేనే భగవాన్ శ్రీకృష్ణుడే మనకు ధ్యాసకు వస్తాడు. అతనే భాగవతోత్తముడు కూడా. ఎందుకంటే మనకు భగవద్గీత బోధించాడు. కృష్ణుడు పిన్నెలగర్రను పట్టి ఉంటాడు, నెమలి పింఛమును ధరించి ఉంటాడు. చాలా మంది ఆ పిన్నెలగర్ర ఎందుకు పట్టుకుంటాడు, ఆ నెమలి పింఛం ఎందుకు ధరిస్తాడు, కౌస్తుభాన్ని ఎందుకు ధరిస్తాడు, కస్తూరి తిలకాన్ని ఎందుకు ధరిస్తాడు వివరణ చెబుతూ వస్తున్నారు. ఇదేమి మనకు కొత్త కాదు, మీకు అంతకంటే కొత్త కాదు. ఎందుకంటే మహామహనీయులు ఆ ప్రసంగాల గురించి చాలా వరకు చెప్పి ఉన్నారు. అయితే ముఖ్యంగా పిన్నెలగర్ర దేనికి ధరించాడు అంటే మన యొక్క నవరంధ్రములను అతను ఆధీనంలో ఉంచి ఉన్నాడు అని ప్రతీకగా అతను పిన్నెలగర్ర ధరించి ఉన్నాడు. దానికి చాలా మంది మహోన్నతులు చెప్పి ఉన్నారు. ఇంతవరకు ఎవరు క్లారిటీగా అనగా సుశుద్ధంగా చెప్పకపోయినా ఒకే ఒక ఘటన ఉంది. అది శ్రీకృష్ణుడు పింఛమును ఎందుకు ధరించాడు, నెమలి కంఠమును ఎందుకు ధరించాడు, అది ఎవరు కూడా నిజాన్ని దాచే చెబుతున్నారు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రవచనం చెప్పేటప్పుడు కొన్ని విధానాలను అనుసరించవలసి ఉంటుంది. అది ప్రతి వారు అనుసరిస్తూనే చేయాలి. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా చెప్పేవి ప్రసంగములు ప్రవచనములు కావు, కాజాలవు. దానికి ఒక అనుసరణ క్రియ, ఒక విధానము శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. దానిలో మొదటిది ప్రాథమికము, రెండవది ఆధునికము, మూడవది ప్రబంధము, నాలుగవది వైదికము. వీటిని నాలుగు యుగములుగాను సాహిత్య యుగములుగాను వర్ణిస్తూ వస్తున్నారు. ప్రాథమికం అంటే ఉన్నది ఉన్నట్టు చూసుకుంటూ చెప్పడం. ఏదైనా మందిరము, స్థల పురాణములు ఇటువంటివి అక్కడ జరిగే విషయములను అనుసరించి ఉన్నది ఉన్నట్టు చెప్పడం ప్రాథమికం. ఆధునికం వైదికము నుండి తెచ్చుకున్న వేదములు, పురాణములు, శాస్త్రములు, చరిత్రలు, ఇతిహాసములు కొంచెం ఉత్కృష్ట భాషతో పండితులకు అలవోకగా ఉండే నానుడితో చెప్పబడేవి. ఇవి ఆధునికం. ప్రబంధం అంటే మన ప్రతి దానిలోనూ స్త్రీతత్వమును ఇమిడి చేసి కామ ప్రేరేపితంగా చెప్పడం. అంటే పూతన, శూర్పణఖ ఇటువంటి వారి గురించి చెప్పేటప్పుడు, వివరించేటప్పుడు ఆమె యొక్క స్థలముల గురుండి, ఆమె యొక్క నాభి గురుండి, ఆమె యొక్క రూపం గురుండి వర్ణిస్తూ చెప్పడం. ప్రబంధం ఎప్పుడూ కూడా కామ ప్రేరేపితంగా చెప్పబడుతూ ఉంటుంది. అనగా స్త్రీ యొక్క అవయవ వర్ణన మోహ ప్రేరేపితమైన కవి చాతుర్యముతో నిండి ఉంటుంది. ఇక వైదికము మంత్రశాస్త్రములతోనూ శ్లోకములతోనూ మరియు సంస్కృత గ్రంథమునకు అనుకరణ భాష్యము చెబుతూ ఉంటుంది. దానికే మన కవులు పాండిత్యమును కవిత్వమును నాలుగు యుగములుగా విభజించి ఉన్నారు. మొదటిది వైదికం అయిపోయింది, రెండవది ప్రబంధం జరిగింది, మూడవది ఆధునికం, నాలుగవది ప్రాథమికం. ఏ కవి గాని ఈ నాలుగు మార్గములను అనుసరించే కవిత్వాలు చెప్పాలి. పండితులు అవని పాండిత్యమును చెప్పాలి అంటే ఈ నాలుగు మార్గములను అవలంబించక తప్పదు. వ్యాసుడు, వాల్మీకి ఇటువంటి మహత్తరమైన మహనీయులు వైదికమును అనుసరిస్తే భాగవతోత్తముడైన పోతన, శ్రీనాథుడు వీళ్ళందరూ ప్రబంధమును వచించారు. అయితే ప్రబంధంలో పరమేశ్వరుడిగా పేరుగాంచినది మన తెలుగు కవి, మన కవి శ్రీనాథుడు. తర్వాత వచ్చే కవులందరూ ఆధునికమును అనుసరించారు. ప్రాథమికం. ఇప్పుడు మనం ప్రాథమికం అంటే విలేకరులు కెమెరాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. నేను ఒక విలేకరిని, నేను కూడా కెమెరా పట్టుకొని చాలా సంవత్సరాలు తిరిగాను. అక్కడ జరిగే ఘటనను చూసి వివరణ దేశానికి లేక సమాజానికి అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్నదాన్ని వారు శకం చూసినప్పటికీ ఉన్నది కల్పించుకొని కళ్ళకద్దుకునేలా చెబుతూ ఉంటారు. దీనినే ప్రాథమికము అని చెప్తాం. అయితే ఈ వరుస క్రమం మహామహా పురాణముల నుండి నేటి సంఘటన వరకు ఒకటే వర్తిస్తూ వస్తుంది. అయితే ఏదైనా ఒక దేవతను వర్ణించేటప్పుడు లేక దేవతను దర్శనం చేసేటప్పుడు ప్రప్రథమంగా చూడవలసినది ప్రాథమికము, రెండవది ఆధునికము, మూడవది ప్రబంధము, నాలుగవది వైదికం. దీనిని అనుసరించాలి. అయితే ఇవన్నీ ఎందుకు చెప్పాలి అంటే Ratnasri ప్రవచనం చెప్పడం లేదు. Ratnasri అన్నది ఎడ్యుకేషన్ సిస్టమ్, మంత్ర సాధన, దేవత అనుగ్రహం యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్. కాబట్టి ఇవన్నీ Ratnasri ప్రతిపాదించవలసి వస్తుంది. ఇతరులకు ఇది అవసరం లేకపోవచ్చు, ఎవరు ఇంతవరకు చెప్పలేదు కూడా. నేను గట్టిగా చెప్తున్నాను, ఇవన్నీ ఇంతవరకు ఎవరు చెప్పలేదు. అయితే శ్రీకృష్ణుడు నెమలి పింఛమును ఎందుకు ధరించాడు? వైదికమా, ప్రబంధమా, ఆధునికమా, ప్రాథమికమా? నాలుగుట్లోనూ చెబుదాం. మొదట్లో ప్రాథమికంగా చెప్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ప్రాథమికం భగవంతుడు నెమలి పింఛమును ధరించి మనకు దర్శనం ఇస్తున్నాడు. నెమలి పింఛం దేనికి సూచకంగా ఉంటుంది? ప్రపంచంలో దర్శన యోగ్యమైనది, దర్శితం అవుతున్నది రెండు పదార్థములు మాత్రమే. ఒకటి పురుషుడు, రెండవది స్త్రీ. ఇక్కడ స్త్రీ పురుషుల యొక్క సంయోగమే కనిపిస్తుంది తప్ప ఇతరమేమీ లేదు. అన్ని పురుష ప్రకృతి యొక్క సంయోగ మాయా లీలా అవతారములు. మన కళ్ళు ముందు కనిపించే ప్రతిది కూడా ఈ ప్రకృతి పురుషుల యొక్క మాయ. అయితే వారిద్దరూ కలిస్తేనే ప్రకృతి మనుగడ కొనసాగుతూ ఉంటుంది. వారిద్దరు కలవాలి అంటే వారు సంభోగ క్రియలో పాల్గొనాలి. సంభోగ క్రియలో పాల్గొనడం అన్నది అన్ని యజ్ఞముల కంటే మహత్తరమైన, శక్తివంతమైన ప్రప్రథమ ప్రాథమిక యజ్ఞము కాగా అతి ముఖ్యమైనది. ఆ యజ్ఞములో నాలుగు కాలు జంతువులన్నీ ఏవైతే నాలుగు కాళ్లతో నిలబడి ఉన్నాయో అవన్నీ బలాత్కార సంయోగము చేస్తాయి. అంటే ఇతరుల యొక్క ప్రమేయంతో వారికి అనవసరం, వారికి ఇష్టపడ్డది సంయోగం చేస్తాయి. రెండు కాళ్లతో ఉండే జంతువులు పరస్పర ప్రోత్సాహక సంయోగం, ఒకరినొకరు ప్రోత్సహిస్తూ సంయోగం చేస్తూ ఉంటారు. దానిలో పక్షి జాతికి చెందినవి ఇంకా చాలా సున్నితంగా వ్యవహరిస్తాయి. అంటే తన సహధర్మచారిణిని మెప్పిస్తూ ఒప్పిస్తూ తన యొక్క కోరికలు తీర్చుకోవడం అన్నది ప్రకృతిక ధర్మం. దానిలో మొదటిది నెమలి, రెండవది పావురం, మూడవది రామచిలుక. ఇలా వరుస క్రమంలో మన కవులు మనకు అందించి ఉన్నారు. మన గ్రంథములను చూస్తే అవి కనిపిస్తున్నాయి. అంటే నెమలి ఎప్పుడు కూడా బలత్కార సంయోగము చేయదు, పరస్పర ప్రోత్సాహక సంయోగం. అనగా తన భార్యను మెప్పించి, తన భార్యను ఒప్పించి తనతో సంయోగం చేసి తన ఆనందం తీర్చుకోవడంతో పాటు ప్రకృతికి సంతానం అందించడం అన్నది నెమలి యొక్క గుణం. కాబట్టి నెమలి వెంట్రుకను భగవాన్ శ్రీకృష్ణుడు ధరించి ఉన్నాడు. అంటే అతను ఎప్పుడు కూడా బలాత్కార సంయోగమునకు ఇష్టపడడు, చేయడు, పరస్పర ప్రోత్సాహక సంయోగమును మాత్రమే చేస్తాడు అని చెప్పేందుకే అతను నెమలిక పెట్టి ఉన్నాడు. కొంతమంది మహాపండితులు, మహనీయులు నెమలంటే సంయోగం లేనిదని, అది బ్రహ్మచారి అని, దానికి వీర్యస్ఖలనం నేల జరిగితే దానిని గ్రహించిన స్త్రీ నెమలి సంతానాన్ని ఇస్తుందని చెబుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే దీని వివరణ మీకు అతి సున్నితంగా అందిస్తాను. వేదంలో మంత్రముల ద్వారా చెప్పబడి ఉన్నది, యజుర్వేదంలో అతి సుస్పష్టంగా చెప్పబడి ఉన్నది. నెమలి పక్షి జాతిలో అతి సంయోగం చేసే పక్షిగా యజుర్వేదం చెబుతుంది. పక్షులన్నిటిలో అతి ఎక్కువగా సంభోగించే పక్షి నెమలి అని చెబుతుంది. జంతు ప్రపంచంలో అతి ఎక్కువగా సంయోగం చేసేది సింహము. అయితే మనం పెంచుకునే జంతువులలో కూడా కుక్క, ఆవు, మేక ఉన్నాయి. వాటిలో కూడా ఎక్కువగా సంయోగం చేసేది మేక, రెండవ స్థానంలో కుక్క. కేవలం సంతానం అవసరం వస్తే గాని సంయోగం చేసేది ఆవు, అంటే ఎద్దు, ఆవు. ఇలా శాస్త్రం ప్రతి దానిని వివరిస్తూ వస్తుంది. అయితే అసలు దానికి సంయోగమే లేదు, సంభోగమే లేదని మనం చెబితే ఎలా? యజుర్వేదం చూడాలి కదా, యజుర్వేదం చదవాలి కదా. వారందరికీ నేను ఏదో కించపరచాలని చెప్పడం లేదు. నిజానికి మీరు పరీక్షగా పరీక్షించి చూడండి. ఎక్కడ పరీక్షించగలం? నెమలి ఎప్పుడు కూడా తన సంయోగ క్రియలో పాల్గొని భాగస్వామిని ప్రోత్సహించేందుకు నెమలి ఎంట్రుకలను విరిచి ఆమెను మెప్పించేందుకు ఆ నెమలి కంఠమును తెరుస్తూ ఉంటుంది. నాట్యం ఆడుతూ ఆమెను మెప్పించి ఆమె ద్వారా సంతానమును తీసుకుంటుంది. అయితే ఈ నెమలి సంతానం ఉందా? నిజంగానే సంయోగం ద్వారానే నెమలి మనకు సంతానం ఇస్తుంది. దానికి ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే మనకు పండుగ మకర సంక్రాంతి వచ్చిందంటే చాలు మన తెలుగువారు కోస్తాంధ్రలో ఉండేవారంతా కోళ్ల పందాలకు వెళ్తూ ఉంటారు. ఆ కోళ్ల పందాలలో అన్ని కోళ్లు పందెం కోళ్లు కావు. దానిలో 4 జాతులైన కోళ్లు పందెములు కాసే కోళ్లుగా ఉంటాయి. వాటిలో మొదటిది నెమలి, రెండవది హంస, మూడవది రేజ, నాలుగవది డకడ. అర్థమైంది కదా? ఈ 4 జాతుల కోళ్లే పందెములకు తీసుకువెళ్తారు. అయితే ఈ నెమలి అనే కోడి ఎలా వస్తుంది? ఒక రేజా జాతి ఆడ కోడిని ప్రత్యక్ష నెమలితో సంయోగం చేస్తే వచ్చే సంతానమే నెమలి అనే కోడి. ఈ కోడి ఎలా ఉంటుందంటే దాని యొక్క పాదమునకు 5 వేళ్లు ఉంటాయి. సాధారణమైన కోడి వలె దానికి కూడా 5 వేళ్లే ఉంటాయి. కానీ మీద ఒక ఆరి ఉంటుంది. ఇప్పుడు ఈ 4 పేర్లు చెప్పాను కదా, ఈ 4 జాతులకు కోళ్లకు ఆరి ఉంటుంది. ఆరి లేని కోడి పందెమునకు పనికిరాదు. ఆరి అంటే వేలు కంటే మీద ఒక బలమైన ఒక సూదిలా ఉంటుంది. దానికే కత్తి కట్టి పందెంలో పెడుతూ ఉంటారు. అర్థమైంది కదా? ఆ జాతి కోళ్ళు చాలా ఎక్కువ రేటు పలుకుతాయి, పందెములకు పౌరుషమునకు ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. ఈ నెమలి అన్నది చెప్పాం కదా, కోడి మరియు నెమలి యొక్క సంయోగంతో జనింపజేస్తారు. దాని యొక్క తోక వెంట్రుకలు చాలా పొడవుగా ఉంటాయి. ఇంచుమించు 18 ఇంచీలు పొడవు వరకు వెంట్రుకలు వస్తూ ఉంటాయి. దాని యొక్క వెంట్రుక కంఠమైతే ఉండదు గాని ఆకుపచ్చని వర్ణములో నల్లగా కనిపిస్తూ 7 వర్ణములు కనిపిస్తూ ఉంటుంది. దాని యొక్క బుర్ర చాలా పెద్దదిగా ఉంటుంది నెమలి వలె. కాగా ముఖం మీద కూడా వెంట్రుకలు ఉంటాయి. సాధారణమైన కోళ్లకు తలపై 7 శిఖరములు ఉంటాయి. ఈ కోళ్లకు తలపై ఆ 7 శిఖరములు ఉండవు. కాళ్ళు చాలా మందముగా అనగా వలముగా ఉంటాయి. దీనిని మనం పరిశీలించి చూసుకోవచ్చు. ఇది ఈ జాతి కోడి ప్రత్యక్ష నెమలి యొక్క బీజముతో జనించింది. దీనిని అనుసరించి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే నెమలికి సంయోగం ఉంది. నెమలి బ్రహ్మచారి కాదు. నెమలి తన స్వజాతి అయిన నెమలితో పాటు కోడితో కూడా కలిసి సంతానం ఇవ్వడం వలన ఈ రోజు పందెం రాయుళ్ళు ఆ కోడితో అంటే శంకర జాతి కోడితో పందెములు కాస్తున్నారు. అది ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏమిటి అంటే భగవాన్ శ్రీకృష్ణుడు ప్రోత్సాహక సంయోగ క్రియను పాల్గొనే ప్రేరేపకుడు కాబట్టి దానికి చిహ్నముగా నెమలి వెంట్రుక ధరించాడు. అర్థమైంది కదా? ఇది ప్రాథమికము. ఇక ఆధునికంలో చెప్పుకోవాలంటే ఆధునిక పురాణంలోనే చెప్పబడి ఉన్నది శ్రీకృష్ణుడు బ్రహ్మచారి అని, దానికి ప్రత్యేకగా నెమలిక ధరించి ఉన్నాడని. అయితే ఇక్కడ చాలా సార్లు పురాణములలో వింటూ ఉంటాము, శ్రీకృష్ణుడు గోపికలతో సంయోగం చేశాడా లేదా అన్నది ఒక ప్రశ్నగానే ఉంటుంది. అయితే మహానుభావులు ఎప్పుడు ఎవరైనా ఉత్తములు లేక మహాపురుషులు ఎవరితోనైనా సంయోగం చేస్తే తప్పక సంతానం ఇస్తారు, అక్కడ సంతానం జరుగుతుంది. దానిలో భారతంలో కర్ణుడు, మత్స్యవల్లభుడు, సుబ్రహ్మణ్య స్వామి, అదే ప్రకారంగా వ్యాసునికి సూత మహర్షి, ఇవన్నీ మనం పురాణంలో విని ఉన్నాం. అక్కడ సంయోగం జరిగింది, వీరస్ఖలనం జరిగింది అంటే అక్కడ సంతానం తప్పనిసరి ఉంటుంది. అయితే గోపికలకు శ్రీకృష్ణునికి సంతానం లేదు, గాని అష్టభార్యలకు సంతానం ఉంది. రాధతో ప్రేమ లీలామానస వేషధారి అయిన శ్రీకృష్ణుడు ప్రేమాయణం జరిపాడని మనం భాగవతంలో వింటున్నాం. అయితే శ్రీకృష్ణుడు బ్రహ్మచారి అని ఎందుకు చెప్తున్నారు? నిజంగానే బ్రహ్మచారిగా చెప్పుకోవచ్చు. బ్రహ్మ ఆచారమితి బ్రహ్మచారి, బ్రహ్మ ఆచారం కలిగిన వారు బ్రహ్మచారులుగా చెప్పబడుతున్నారు. కేవలం సంయోగ వియోగముల వలన బ్రహ్మచారులు అనిపించుకోరు. బ్రహ్మాచారం కలిగిన వారే బ్రహ్మచారులుగా చెప్పబడుతున్నారు. అయితే బ్రహ్మాచారం కలిగిన వారు స్త్రీకి ఎందుకు దూరంగా ఉంటారు అంటే ఈ ప్రకృతిలో అన్నిటికంటే ఆకర్షితమైనది మరియు బంధనమైనది స్త్రీ యొక్క మోహము. ఆ మోహమునకు దూరంగా ఉండడం వలన ఎటువంటి మోహములో పడలేదని, ఎటువంటి బంధనములలో అతను చిక్కుకోలేదని ప్రతీకగా వాళ్ళు బ్రహ్మచర్యము అనగా స్త్రీ యొక్క వియోగమును పాటిస్తూ ఉంటారు. ఒకరోజు గర్గి మహర్షి యమున ఆవలి ఒడ్డుకు వచ్చి శ్రీకృష్ణునికి వర్తమానం పంపించాడు. నేను ఆకలితో ఉన్నాను, వారం రోజులైంది భోజనం చేయలేదు, కాబట్టి నాకు భోజనం పంపు అని. ఆ వర్తమానం విన్న వెంటనే శ్రీకృష్ణుడు తన యొక్క గోపికలచే, అంటే కృష్ణుడు చెప్పిన వెంటనే చేసేవారు గోపికలు, ఎటువంటి విచక్షణ లేకుండా భగవానుడు ఆజ్ఞాపించిన మాత్రమనే చేస్తారు. కాబట్టి గోపికలకు చెప్పాడు, గర్గి మహర్షి యమునా నది ఆవలి ఉన్నాడు, అతనికి భోజనం తీసుకెళ్లాలి అంటే భోజనం అంటే ఏమి తీసుకెళ్లాలి అంటే గరికి పూస అంటే గరికి గడ్డిని మాత్రమే అతను తింటాడు, కేవలం మంచి గరికిని సేకరించి అతనికి భోజనంగా తీసుకెళ్ళండి అని చెప్పాడు. అప్పుడు ఈ గోపికలందరూ గరికెను సేకరించి యమున వద్దకు వెళ్లి యమున దాటుతామనేసరికి యమున విస్తృతంగా ప్రవహిస్తూ ఉంది. అప్పుడు శ్రీకృష్ణుని వద్దకు పరిగెట్టి వచ్చి, స్వామి, యమున నది మాకు దారి ఇవ్వడం లేదు, ఏం చేయాలి అంటే అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, మా కృష్ణుడు అస్కల్త బ్రహ్మచారి అని మీరు యమున నదికి చెప్పండి, మా కృష్ణుడు అస్కల్త బ్రహ్మచారి, మాకు దారిని విడువు అని చెప్పండి అని చెప్పారు. అదే ప్రకారంగా ఈ గోపికలందరూ ఆ యమునా ఒడ్డుకు వెళ్లి మా శ్రీకృష్ణుడు అస్కల్త బ్రహ్మచారి అని చెప్పారు. వెంటనే యమున దారి ఇచ్చేసింది. ఆవలి ఒడ్డుకు వెళ్లి గర్కి మహర్షికి గర్కిని సమర్పించారు. ఇంతమంది తీసుకెళ్లిన గర్కిని అతను ఒక్కలే భుజించి తర్వాత ఆశీర్వాదం వెళ్ళిపోమని చెప్పాడు. స్వామి, అట్నుండైతే భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పాడు, అతని యొక్క మాటతో ఈవలి ఒడ్డుకి వచ్చామే గాని ఈవలి నుండి ఆవలికి వెళ్లడం ఎలా అని అడిగారు. అప్పుడు గర్కి మహర్షి చెప్పారు, గర్కి మహర్షి ఆ జన్మ నిరాహారి అని యమునా నదికి చెప్పండి, ఆమె దారిస్తుంది అని చెప్పారు. వెంటనే వారందరూ యమునా వద్దకు వచ్చి గర్కి మహర్షి ఆ జన్మ నిరాహారి అని చెప్పారు. వెంటనే యమునా నది దారి ఇచ్చేసింది. ఈ విషయమై గోపికలు ఆందోళన చెందుతూ శ్రీకృష్ణ భగవాను వద్దకు పరిగెత్తుకుని వెళ్లి, స్వామి, నీవుతో మాతోనే సంయోగం చేస్తున్నావు, మాతోనే ఉంటున్నావు, మరి నీవు బ్రహ్మచారి అంటే దారిచ్చింది, మరి ఇంతమందిని తీసుకెళ్లిన గరికెను అతను మా ముందే భుజించారు, మా కళ్ళ ముందే అతను చేదతీరారు, మరి అతను ఆ జన్మ నిరాహారి అంటే యమునా నది ఎలా దారిచ్చింది అంటే అబద్ధం చెబితే ఇచ్చిందా అని అడిగారు. అప్పుడు చెప్పారు శ్రీకృష్ణ భగవానుడు, అతను మేము ఆత్మ సంగమ యోగముతో చెప్పబడినాము, మేము ఆత్మను నిరంతరము, మేము అంటే ఆత్మగా ప్రకటితమై ఉన్నాము. ఆత్మ ఎటువంటి ఆహారము తీసుకోదు, ఆత్మ ఎటువంటి సంయోగము చేయదు, ఆత్మ నిరంజనమైనది, నిస్పృహ కలిగినది, ఎటువంటి చలనము లేనిది, ఏ కోరికలు సంతృప్తి లేదు, అసంతృప్తి లేనిది. కాబట్టి వారు ఆత్మ దృష్టితో చెప్పారు, నేను కూడా అలాగనే ఆత్మ దృష్టితోనే చెప్పాను అని చెప్పాడు. అదే ప్రకారంగా మనం పురాణములలో చాలా వరకు ఇవన్నీ చూడగలం. భగవానుని యొక్క ప్రేరేపణ గోపికలపై కలగలేదు, గోపికలే భగవానుని ప్రేరేపించారు. గోపిక అంటే అర్థం ఏమిటి? గో అంటే వేదము, పిక అంటే సుస్పష్టముగా సుమధురముగా పలుకువారు. వేదమును సుస్పష్టముగా సుమధురముగా పలికే వారినే గోపిక అంటారు. పిక అంటే కోకిల వలె పలికేవారు, నాదము వలె పలికేవారు. వారు వేదమును కోకిల గానం వలె పలికేవారు కాబట్టి వారిని గోపికలు అంటారు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక ప్రబంధములో చెప్పుకుందాం అంటే దీనిలోని అసలైన సమాధానం మనకు దొరుకుతూ ఉంటుంది. నెమలి ఎటువంటి గుణము కలిగినది? స్త్రీ ప్రేరేపణ వలన ఆమె లైంగిక వాంఛ ఎప్పుడూ తీర్చుకోదు. సత్సంతానం అందించేందుకు సుముహూర్తమును తగు వాతావరణమును చూసుకొని ఆమె లైంగిక సంపర్కంలో పాల్గొంటుంది. ఇది నెమలికి ప్రాకృతికంగా వచ్చే ఒక సద్గుణము. స్త్రీ ప్రేరేపణ చేసినంత మాత్రమున ఆమె లైంగికంగా సంయోగం చేసి సంతానం ఇవ్వదు. తగు ముహూర్తము, ఆహ్లాదకరమైన వాతావరణము ఉన్నప్పుడు ఆమె నెమలి పింఛమును విరిచి స్త్రీ నెమలిని ప్రేరేపించి తర్వాత సంయోగం చేసి సంతానం ఇవ్వడం అన్నది నెమలి యొక్క గుణం. అంటే భగవానుడైన శ్రీకృష్ణుడు స్త్రీలు ఎప్పుడు కోరితే అప్పుడు వేళ విశేషం లేకుండా సంయోగం చేసేవాడు కాదుగా, అతను సుముహూర్తమందు ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రేరేపిస్తున్నాడు. మనం ఇప్పుడు ప్రబంధంలో చెప్పుకుంటున్నాం. ప్రబంధం అంటే ఎలా ఉంటుందో కొంచెం చూడాలి కదా. గోపికలు శ్రీకృష్ణుని యొక్క వేణుగానములో ముగ్ధులై వారు వస్త్రములను జారుతున్నా పట్టించుకోకుండా వివస్త్రులై తన స్తనభరణములతో కృష్ణుని తాకుతున్నా అతను ఎటువంటి మోహమునకు ప్రేరేపితుడు కాకుండా సమయం వచ్చేటప్పుడే, అంటే తగు వాతావరణము తగు ముహూర్తములు ఉన్నప్పుడే అతను సంయోగం చేసేవాడు. ఎందుకంటే మనం చూడగలం, భూదేవి నరసింహస్వామి యొక్క సంయోగం వలన నరకాసురుడు జన్మించాడు. అట్లనే కశ్యప బ్రహ్మ వినతి యొక్క సంయోగము అసుర సంధ్య వేళ జరిగినప్పుడు హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు జన్మించారు. ఇటువంటి దుర్ముహూర్తములలో కాకుండా సత్సంతానం అందించేందుకు తగు వేళ విశేషమును చూసి సంయోగం చేస్తూ ప్రకృతికి సమాజమునకు సత్సంతానం ఇవ్వడం నెమలి యొక్క ప్రాథమిక గుణం. దానిని సూచికగా శ్రీకృష్ణుడు నెమలి వెంట్రుకను ధరిస్తాడు అని ప్రబంధం వచిస్తూ వస్తుంది. ఇక వైదికంలో చెప్పుకోవాలంటే నెమలి వెంట్రుకలో హృదయ ఆకారముతో మధ్యలో కంఠం ఉంటుంది, చుట్టూ వికాసము ఉంటుంది. ఏ వెంట్రుకలైతే 7 రంగులతో మెరిచి పడుతూ ఉంటాయో అవన్నిటికీ ఆధారమైనది మధ్యస్థానం. ఆ మధ్యస్థానము హృదయస్థానం వలె మనకు గోచరమవుతూ ఉంటుంది. ఈ ప్రపంచం తలతలలాడుతుంది, మాయతో మనలను మైమరిపిస్తుంది. గాని దానికంటూ ఒక మూలం ఉన్నది, అదే నిశ్చల బ్రహ్మము అని ప్రతీకగా చూపించేందుకు ఈ చుట్టూ ఉండే మెరుగులన్నిటికీ మూలమైనది ఒకే వర్ణంతో ఉంటుందని, మరియు సకలమును ఆకర్షించగల, సకలమును తనలో నింపుకోగల శక్తి కలిగి ఉన్నదని సూచికగా నెమలి వెంట్రుకను చెబుతారు. కాగా నెమలి వెంట్రుక ఆకర్షణకు, వశీకరణకు మరియు విద్యకు చిహ్నముగా ఉంటుంది. భగవానుడు జీవుల ఎడ ఆకర్షితుడై ఉంటాడు. ఎందుకంటే అతనికి ఆకర్షణ వికర్షణ అవసరం లేనప్పటికీ ప్రపంచంలో ఉండే జనులు ఎక్కడైనా సరే పెడదారి పడతారేమో అని ఆకర్షిస్తూ ఉంటాడు. ఆ ఆకర్షణకు ప్రతీకగా నెమలి ఈకను ధరించాడని శాస్త్రములు వచిస్తూ వస్తున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రసంగం చాలా పెద్దదైపోతుంది. మరేదైనా అవసరం వచ్చేటప్పుడు మరి కొంచెం చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు లీలామానస వేషధారి. అతను ఏమి చేసినా లీలలతో కూడి ఉంటాయి. కాగా అతను శక్తి అయిన శ్రీ కాళీమాత యొక్క అవతారము, ఆమె యొక్క వర్ణము, ఆమె యొక్క నలుపే శ్రీకృష్ణునిగా జన్మించిందని సాక్షాత్తు మహాదేవుడైన శివుడే రాధగా జన్మించి వారిద్దరూ మనకు లీలామానుష వేషమును, లీలలను చూపించారని భాగవతం చెబుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగితే హైందవ సనాతన ధర్మం విజ్ఞానమయమైనది, జ్ఞానమయమైనది మరియు ఆచరణ యోగ్యమైనది. సందేహములు ఉంచుకోకుండా గురువులను సంప్రదించి ఏదైనా సందేహం వస్తే తర్కవాదము చేసైనా సరే ఆ సందేహమును నివృత్తి చేసుకుంటే భగవానుడు మీరు ఉన్న దగ్గరే సాక్షాత్కారం ఇస్తాడు. దానిలో ఎటువంటి సందేహము లేదు. దివ్యాత్మ స్వరూపులారా, తెలుసుకోండి, భగవంతుని యొక్క మహిమలు తెలుసుకోండి, భగవంతుని యొక్క ఉత్కృష్టతను తెలుసుకొని భగవంతుని యొక్క కరుణా రసంలో తేలి ఆడుతూ భగవంతుని యొక్క అనుగ్రహం పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు, ఉపాసనలు మరియు శాస్త్రములను ఔపాసన చేసి మన యొక్క భారతీయ సంస్కృతులను కాపాడడంతో పాటు అవి ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.